తెలంగాణ విమోచన దినోత్సవము సందర్భంగా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన అమరవీరులకు నివాళులు అర్పించిన ఫోరం నాయకులు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో ఐబీ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం వద్ద నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన అమరులకు పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ, వేలాది మంది పోరాట వీరుల త్యాగల ఫలితంగా నాటి నిజాం పాలకులు హైదరాబాద్ నిజాం సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేశారని, నాటి నిజాం పాలనలో ప్రజలు కులాలకు మతాలకు అతీతంగా నిజాం నిరంకుశ పాలన వెట్టి చాకిరీ విముక్తి కోసం బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వీరుల త్యాగం మరువలేనిదని అన్నారు. ఆనాటి పోరాట వీరుల స్ఫూర్తితో నేటి ప్రభుత్వాలు చేస్తున్న నియంత పాలనకు వ్యతిరేకంగా ప్రజలు ప్రజా సమస్యల మీద ప్రజాస్వామ్యయుత పోరాటాలు చేయవలసిన అవసరం ఉందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ఉప అధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు సాయి వరాల తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు భారత యూనియన్లో విలీనం కాకుండా నిరంకుశ పాలనలో మరి తెలంగాణ కుల మతాలకు అతీతంగా ప్రజలు, పీడిత ప్రజలు ఎన్నో అన్యాయాలకు అకృత్యాలకు ఎదుర్కోవడం జరిగింది. మరి నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా కుల మతాలకు అతీతంగా పోరాడిన అమరులకు ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి నివాళులు అర్పించడం జరిగింది. అదే స్ఫూర్తితో మరి ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడక్కడ నిరంకుశ పాలన అందిస్తున్నాయి. ఆ నిరంకుశ పాలన కోసం మరి పోరాడవలసిన అవసరం ఉంది నేటి యువత. ఎందుకంటే ఆ రోజు మరి పన్నులు కట్టి వెట్టి వెట్టి చాకిరీ చేసే పరిస్థితి అప్పుడు నిజాం పాలనలో జరిగింది. మరి ఆయన కోసం విలాసవంత భవనాలు నిర్మించడం జరిగింది ఆ రోజు. మరి ప్రజలేమో అన్యాయానికి బానిసలుగా ప్రజా పాలనకు మరి దూరంగా ఆ రోజు ఉండడం జరిగింది. ఆ రోజు స్త్రీలను కూడా అనేక రకాలుగా హింసించి పేద వర్గాలను, రైతులను అనేక రకాలుగా విభజించి పాలించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సైతం నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఆనాటి పోరాట అమరుల యొక్క ఫలితంగానే మరి భారత యూనియన్లో మరి ఆ రోజు దేశ ఉప ప్రధానిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాం రాజుతో చర్చలు జరిపి మరి భారత యూనియన్లో మరి తెలంగాణ ప్రాంతాన్ని, నైజాం ప్రాంతాన్ని భారతీయ యూనియన్లో విలీనం జరిగింది. మరి ఈరోజు అధికారికంగా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలనతో మరి చాలా రోజుల తర్వాత ఈరోజు అధికారిక కార్యక్రమం నిర్వహించడం సంతోషించవలసిన అవసరమే అయినప్పటికీ ఇంకా అక్కడక్కడ అనేక గ్రామాల్లో పెత్తందారీ వ్యవస్థ మరి నిరంకుశ పాలన కొనసాగుతుంది. దాన్ని రూపుమాపడానికి ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయవలసింది. అదేవిధంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా అక్కడక్కడ మంత్రిత్వ శాఖలకు పూర్తి స్థాయి స్వేచ్ఛ లేకుండా ప్రజలు అనేక అన్యాయాలు అకృత్యాలకు గురవుతున్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. మరి వీటన్నిటిపై కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఎక్కడైతే నిరంకుశ పాలనలో అధికారుల లంచావిత లంచావతారాలు కూడా మరి ఇంకా పెట్టరైపోతున్నారు కాబట్టి వాటన్నిటిని రూపుమాపడానికి ప్రజాపాలన అందించే విధంగా కృషి చేయాలని కోరుతూ మరి రానున్న రోజుల్లో ఏ ఏదైతే తెలంగాణ విమోచన కోసం అమరులయ్యారో వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఫోరం ఫర్ బెటర్ SANGAREDDY పనితీరు ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు మరొకసారి తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు, SANGAREDDY పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అమరులకు జోహార్ అర్పించడం. జోహార్ తెలంగాణ విమోచన అమరులకు.